హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మీకు ఈ కిటికీకి మనం కవరింగ్ చేస్తున్నాం. అది ఏ విధంగా చేస్తున్నాను ఏంటన్నది మీకు చూపిస్తాను. ముందుగా మనం ఈ కవరింగ్ కావాల్సిన బద్దలన్నీ సైజులు చేసుకోవాలి. నేను అన్ని సైజులు చేసుకున్నాను. చూసారు కదా, ఇవే బద్దలు. ఈ బద్దలు మనం ఇప్పుడు ఈ కిటికీకి కడతాం. మీరు చూస్తే నేను క్రాస్ మూల అన్నది వేసుకోవాలి పైన కిందన. ముందు నేను పొడవు బద్ద అన్నది దిగ్గొట్టడం జరుగుతుంది. పొడవు బద్దకు ఒకవైపు క్రాస్ వేసాను, రెండో వైపు కూడా క్రాస్ వేసి మనం ఫుల్గా గమ్ము రాసుకొని దిగ్గొట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను రెండు వైపులా క్రాస్ వేసాను. క్రాస్ వేసి ఫుల్గా గమ్ము అన్నది ఫెవికాల్ అన్నది రాస్తున్నాను. ఫెవికాల్ రాసి ఇప్పుడు దిగ్గొట్టడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ కిటికీకి మనం కరెక్ట్గా తొట్టుపారుకి అన్నది దిగ్గొడతాం. బద్దని మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను బద్ద అన్నది దిగ్గొడుతున్నాను. మనం లెవెల్ చూసుకుంటూ కరెక్ట్గా తొట్టుపారుకు ఉండే విధంగా బద్ద అన్నది దిగ్గొట్టుకోవాలి. ఆల్రెడీ అటువైపు దిగ్గొట్టాను, ఇటువైపు బద్ద కూడా దిగ్గొడుతున్నాను. చూస్తున్నారు కదా, లెవెల్ చూసుకుంటూ జాగ్రత్తగా దిగ్గొట్టుకోవాలి. ఇలా మనం చేసుకోవడం వల్ల కిటికీ అనేది నీట్గా కనిపిస్తుంది. గోడ వరన ప్లాస్టిక్ పౌర్లు పెడతారు కదా కిటికీలు, ఈ గోడ వరన చిన్న క్రాకులను వస్తాయి. ఆ క్రాకులు కూడా కనిపించవు, మనకి నీట్గా ఉంటుంది. మీకు లాస్ట్లో అవుట్పుట్ చూస్తే అర్థమవుతుంది, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇది పాలిష్ గురించి మనం ఈ విధంగా చేస్తున్నాం, పాలిష్ వర్క్ చేయడం గురించి. ఇప్పుడు నేను మేకలు అన్నవి లెవెల్ చూసుకుంటూ జాగ్రత్తగా మేకలు అన్నది వేస్తున్నాను. చూస్తున్నారు కదా, లెవెల్ చూసుకుంటూ మేకలు వేస్తున్నాను. మనం గమ్ము కూడా కంపల్సరీ రాసుకోవాలి. గమ్ము రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా మనకి కిటికీని పట్టుకొని ఉంటుంది, పేడు ఊడిపోయే అవకాశాలు గట్రా లేకుండా బలంగా ఉంటుంది. నేను మొత్తం మేకలు అనేవి వేస్తున్నాను, లెవెల్ చూసుకుంటూ జాగ్రత్తగా మేకలు వేస్తున్నాను. చూశారు కదా ఏ విధంగా దిగ్గొట్టానో. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మనం వేసిన మేకులు కనిపించకుండా మేకులను లోపలికి కొడేస్తున్నాను. మీకు దగ్గర నుండి చూపిస్తాను.
ఇలా దగ్గర నేను తలకాయ కొడుతున్నాను, తలకాయ కనబడుతుందా?
మీరు ఇప్పుడు చూసినట్లయితే చూసారు కదా, మేకు ఉంది కదా, మనం ఈ విధంగా కొట్టుకుంటే మేక అనేది లోపలికి వెళ్ళిపోతుంది. మనం దీనికి మొక్కు పెట్టుకొని పేపర్ కొట్టేసిన తర్వాత అక్కడ మేక వేసినట్లు కూడా తెలియదు. ఇప్పుడు పైన బద్దలు ఉన్నాయి కదా, పై బద్ద కింద బద్ద నేను తయారు చేస్తున్నాను. ఈ విధంగా బద్ద ఏ సైజు ఉందో ఆ సైజు పెట్టుకొని క్రాస్ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను క్రాస్గా గీత గీసుకున్నాం కదా, ఆ గీతకి కట్ చేసుకోవాలి మిషన్తో. ఇప్పుడు నేను క్రాస్ కట్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, మిషన్తో ఆ క్రాస్ అనేది జాగ్రత్తగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవడమే. కట్ చేసుకున్న తర్వాత మనం గీత గీసాం కదా, ఆ గీత అన్నది లెవెల్గా నరుక్కోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా మోపు అన్నది కరెక్ట్గా ఉంటుంది.
డైరెక్ట్ మిషన్తో కట్ చేసి పెట్టేయచ్చు, కాకపోతే చిన్న చిన్న ఖాళీ అన్నది వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా కోసుకుంటే సరిపోతుంది. కానీ ఇలాగైతే ఇంకా ఖచ్చితంగా ఉంటుంది, అసలు ఖాళీ అన్నది ఉండదు, కరెక్ట్గా మోపు అయిపోతుంది. అందుకనే నేను కొద్ది గీత వదులుకొని ఆ గీతని ఇలా ఉల్లితో నరుక్కుంటున్నాను. మీకు చూపిస్తాను పెట్టి కూడా ఏ విధంగా సరిపోతుంది అన్నది. చూసారు కదా, మనం జాగ్రత్తగా గీతకి నరికేయడం జరిగింది. ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తాను. అది చూసారు కదా, నేను క్రాస్ అన్నది అక్కడ పెట్టాను. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఏ విధంగా మోపు అయిపోయిందో. చూసారు కదా, క్రాస్ అన్నది ఖాళీ లేకుండా దగ్గర మోపు అయిపోయింది కదా, ఈ విధంగా మోపు అయిపోతుంది. అదే మనం కటింగ్ కడితే చిన్న చిన్న కటింగ్లు వస్తాయి, ఖాళీ లేకుండా ఈ విధంగా దగ్గర మోపైపోద్ది. మొత్తం అంతా కట్టేయడం జరిగింది. మొత్తం కట్టిన తర్వాత మనం కవరింగ్ కట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, మొత్తం బద్దలన్నీ వేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. అక్కడ మీకు ఇంకో కిటికీ ఉంది, అది కూడా చూపిస్తాను. చూసారు కదా, కట్టలేని కిటికీ ఏ విధంగా ఉందో. ఇది మనం కట్టిన కిటికీ ఏ విధంగా నీట్గా కనబడుతుందో. మనం అరంగులం దాల్సిన బద్దలు అనేవి వేసి దిగ్గొట్టడం జరిగింది. దీనికి దిగ్గొట్టిన తర్వాత ఈ క్రాస్ మూల దగ్గర చిన్న మించులను ఉంటాయి, మీకు చూపిస్తాను ఉండండి ఒకసారి. మొత్తం ఈ విధంగా ఉంది. చూసారు కదా, క్రాస్ మూలలో మోపైపోయినా అక్కడ చిన్న మించులను ఉంటాయి. ఇప్పుడు మనం ఇదంతా పేపర్తో ఫినిషింగ్ వర్క్ చేసుకోవాలి, అప్పుడు నీట్గా వస్తుంది మనకి. చూసారు కదా, మొత్తం పేపర్తో ఫినిషింగ్ వర్క్ చేసుకోవాలి. మించు చూసారు కదా ఏ విధంగా ఉందో మించు. ఇవన్నీ మనం సాఫ్ట్గా కొట్టుకోవాలి, పేపర్తో కొట్టుకుంటే అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు అది కూడా కొట్టి చూపిస్తాను. చూసారు కదా మొత్తం. ఇప్పుడు మొత్తం మీకు పేపర్ కొట్టేసిన తర్వాత చూపిస్తాను. మనం పేపర్ వర్క్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, పేపర్ కొట్టేసాను. చూసారు కదా షాప్ ఏ విధంగా ఉందో. మీకు క్రాస్ కూడా ఎక్కడ ఖాళీ అనేది ఉండదు, కరెక్ట్గా మోపైపోతుంది నీట్గా. పేపర్ కూడా స్మూత్ చాలా బాగుంటుంది. మీరు మేకులు కూడా చూస్తే మీకు మేకు ఎక్కడ కనిపించదు. మీకు చూపిస్తాను. మీకు మేకులు కూడా మనం వేసిన మేకు మీకు బద్ద మీద ఎక్కడా కనిపించదు, ఎందుకంటే నేను ఆల్రెడీ మొక్కు పెట్టి పేపర్ కూడా వేసాను, అందువల్ల ఎక్కడా కనిపించదు.
మేకులు చూసారా? మేకులను ఎక్కడ కనబడవు.
చూస్తున్నారు కదా, ఇది మేకు కన్నాలే ఇవి. అవి మొక్కు పెట్టడం వల్ల మీకు తెలియలేదు. మొత్తం మనం పేపర్ కూడా వేసాం. చూసారు కదా, ఇది మేకు కన్ను. మనం మొక్కు పెట్టి పేపర్ కొట్టేయడంతో అసలు అక్కడ మేకున్న విషయం తెలియదు ఎవరికి, ఆ విధంగా ఉంటుంది మనం చేసుకున్నది. మొత్తం అంతా ఈ విధంగా వచ్చింది కదా. ఇంకా ఇక్కడ చూసారు కదా, మేకు మీద మనం మొక్కు పెట్టాం. ఇప్పుడు దీన్ని మీకు పేపర్ కొట్టి చూపిస్తాను. మనం పేపర్ తీసుకొని ఈ విధంగా కొట్టేస్తే అది అందులో కలిసిపోతుంది.
చూసారు కదా, పేపర్ కూడా కానీ ఏ విధంగా కలిసిపోయిందో. ఇప్పుడు దీనిపై మనం వుడ్ సీలర్ అన్నది అప్లై చేయాలి. వుడ్ సీలర్ అప్లై చేసిన తర్వాత మొత్తం కలిసిపోతుంది, అంతా ఒకే విధంగా ఉంటుంది. మీకు అప్పుడు అసలు ఆ మొక్కు పెట్టిన విషయం కూడా తెలియదు, అది మొక్క అన్న విషయం కూడా తెలియదు మీకు. ఆ విధంగా కలిసిపోతుంది మొత్తం. వుడ్ సీలర్ వేసిన తర్వాత మీకు మొత్తం చూడండి, ఎక్కడ మేక్ అన్నది అసలు ఎక్కడ తెలియదు మీకు. ఇప్పుడు వుడ్ సీలర్ వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మొత్తానికి వుడ్ సీలర్ అంతా వేసేయడం జరిగింది. వుడ్ సీలర్ వేసిన తర్వాత ఈ విధంగా లుక్ వచ్చింది, చూస్తున్నారు కదా. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అసలు ఆ మొక్కు పెట్టిన విషయం కూడా తెలియదు మీకు మేక్కి. చూసారు కదా, ఎక్కడ మీకు కనిపించదు. ఇది మనం విండో గ్లాసులు గట్రా బిగించేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందని చూపిస్తాను. ఫైనల్గా మనం గ్లాసులు గట్రా ఫిట్ చేస్తాం. ఫిట్ చేసిన తర్వాత విండో మొత్తం ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందో, షైనింగ్ లుక్ ఎంత బాగుందో, ఈ విధంగా ఉంటుంది వర్క్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.